ప్రముఖ నటి samantha ప్రస్తుతం ఫుల్ జోష్గా కనిపిస్తూ సోషల్ మీడియా వేదికగా తన ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్తూ సందడి చేస్తుంది. samantha రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ పోస్ట్ పెట్టింది. ఇక రీసెంట్గా samantha ట్రూలిస్మా అనే క్లాతింగ్ బ్రాండ్ను లాంచ్ చేసింది. ఇక ఈ బ్రాండ్కి samanthaనే సహ వ్యవస్థాపకురాలిగా ఉంది. రెండు వేల ఇరవైలో samantha సాకి అనే పేరుతో క్లాతింగ్ బిజినెస్ని స్టార్ట్ చేసింది. అది ప్రస్తుతం మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఇక కొద్ది రోజుల క్రితమే samantha ఆల్కమిస్ట్ అనే పర్ఫ్యూమ్ బ్రాండ్ని కూడా లాంచ్ చేసిన విషయం తెలిసిందే. సినిమాల కంటే samantha ప్రస్తుతం బిజినెస్ రంగం వైపే దూసుకుపోతూ కనిపిస్తుంది. తన పర్సనల్ లైఫ్లో కూడా డైరెక్టర్ రాజ్తో రిలేషన్లో ఉన్నట్లు కన్ఫర్మ్ చేస్తూ పోస్టులు పెడుతుంది. ఏదేమైనా samantha చాలా కాలం తర్వాత హ్యాపీగా కనిపిస్తుందంటూ ఆమె ఫ్యాన్స్ మాత్రం samanthaకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక త్వరలోనే samantha Raj నిడిమోరుతో రిలేషన్షిప్ గురించి అఫీషియల్గా క్లారిటీ ఇవ్వబోతున్నట్లు కూడా సోషల్ మీడియా వేదికగా పలువురు నెటిజన్లు చర్చించుకుంటున్నారు.